ipl twenty twenty five సీజన్లో ఆశించిన ఫలితాలు రాబట్టలేక పట్టికలో అట్టడుగున నిలిచింది CSK. IPL twenty twenty six mini వేలం కోసం తమ జట్టులోని కీలక మార్పులు చేయాలని చూస్తుంది. తమ బృందాన్ని పటిష్టం చేసుకోవడానికి, పర్సును పెంచుకోవడానికి సిఎస్కే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఫైనల్ లిస్టును ఫ్రాంచైజీ సిద్ధం చేసినట్టు సమాచారం. ఈ లిస్టును నవంబర్ పదిహేనున ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్కి సమర్పించిన తర్వాత అధికారికంగా ప్రకటించనున్నారు. కాగా ఇప్పటివరకు అందించిన సమాచారం మేరకు సిఎస్కే రిటైర్ చేసుకునే ఆటగాళ్లు ఎవరు, ఎవరికి బిగ్ షాక్ ఇవ్వనున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. చెన్నై తన కోర్ గ్రూప్ను అలాగే ఉంచుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. అనుభవం, భవిష్యత్తు సామర్థ్యంతో పాటు జట్టు అవసరాల దృష్ట్యా ఈ ఆటగాళ్లను అంటిపెట్టుకునే అవకాశం ఉంది. అందులో ముందుగా ఎంఎస్ ధోని, శివం దుబే, రవీంద్ర జడేజా, రచిన్ రవీంద్ర, దీపక్ హుడా, శ్రేయస్ గోపాల్, పతిరానా, ఖలీల్ అహ్మద్ అండ్ శామ్ కరణ్. ఈ లిస్ట్లో రవీంద్ర జడేజా, శామ్ కరణ్ అయితే రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా విడుదల చేసే అవకాశం ఉన్న ఆటగాల్లో Devon Conway, Vijay Shankar, Rahul Tripathi, James Overton, Kamlesh and Gurjapneet Singh, Ravichandran Ashwin. Ravichandran Ashwin retire అయ్యాడు కాబట్టి రిటెన్షన్కు అనర్హుడు అనమాట. రాజస్థాన్ రాయల్స్తో సంజు సామ్సన్ ట్రేడ్కి సంబంధించిన సిఎస్కే చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఈ ట్రేడింగ్లో రవీంద్ర జడేజా, శామ్ కరణ్ రాజస్థాన్ రాయల్స్కి ఇచ్చి వారి నుంచి సంజు సామ్సన్ తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ విషయం ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు.